అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, Congress పార్టీకి సంబంధించినటువంటి అందరు లీడర్లు ప్రెస్ మీట్లు పెట్టినా, భారీ బహిరంగ సభలు అయినా, మీటింగ్లు పెట్టినా, మీడియా ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చినా, లేకపోతే ఏదైనా బయట చిట్చాట్లు పెట్టినా ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంది? 90 లక్షల మందికి సన్న బియ్యం ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం, మొత్తం సన్న బియ్యమే తింటుర్రు. ఆఖరికి గురుకుల పాఠశాలలో కూడా విద్యార్థులు చదువుకునేటటువంటి వాళ్ళకు కూడా మొత్తం మేము సన్న బియ్యమే ఇస్తున్నాం, సన్న బియ్యమే తింటుర్రు, కోడిగుడ్లు పెడుతున్నాం, చికెన్ పెడుతున్నాం, వాళ్ళకి అద్భుతమైనటువంటి భోజనం పెడుతున్నాం, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు, కొత్త బాత్రూమ్లు కట్టించినాం, కొత్త కొత్త క్లాసులు వాళ్ళకి రూమ్లు కట్టించినాం, తర్వాత స్కూళ్ళు కూడా మొత్తం బాగు చేయించినాం, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టించినాం, లేకపోతే ఆ స్కూల్లో ఎక్విప్మెంట్స్ కూడా కొత్తవి తీసుకుపోయినాం, కొత్త పుస్తకాలు, కొత్త డ్రెస్సులు, వాళ్ళకు పోవాల్సినటువంటి అన్ని అంశాలు పోతున్నాయి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పదే పదే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఒక Congress పార్టీ మంత్రి మాట్లాడినటువంటి మాటలు మీరు వినాలే. ఆ మాటలు విన్న తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయనే చెప్తాడు, ఇది గురుకుల పాఠశాలలో దొడ్డు బియ్యం పెడుతుర్రా, సన్న బియ్యం పెడుతుర్రా, గురుకుల పాఠశాల పరిస్థితి ఏంది, గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటి భూములు ఎటుపోతున్నాయి, ఎవరు కబ్జాలు పెడుతుర్రు, ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో చూస్తే మొత్తం మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మీరు ఈ వీడియో చూడాలి. ఈ వీడియో తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇగో, సొంత ప్రభుత్వంపై విమర్శలు చేసిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్, గురుకుల హాస్టల్లో సన్న బియ్యం బదులు దొడ్డు బియ్యం పెడుతున్నారని అడ్లూరి లక్ష్మణ్ ఆగ్రహం. కరీంనగర్ జిల్లా చింతకుంట బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అడ్లూరి లక్ష్మణ్ గారు కొత్త మంత్రి, మొన్న మొన్ననే ఎన్నికైనారు. లక్ష్మణ్ గారు పర్యటన చేస్తున్నారు. ఆయన చేసినటువంటి పర్యటనకు హ్యాట్స్ ఆఫ్. అడ్లూరి లక్ష్మణ్ గారు ప్రజల దగ్గరికి పోవడం, తర్వాత పేద ప్రజల దగ్గర పోయి వాళ్ళ కష్టాలు బాధలు తెలుసుకోవడం, తర్వాత గురుకుల పాఠశాలలలో పోయి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది, చదువుకోవడానికి బుక్కులు ఉన్నాయా, రాయడానికి బోర్డులు ఉన్నాయా, కూర్చోవడానికి బెంచీలు ఉన్నాయా, లేకపోతే వేసుకోవడానికి బట్టలు ఉన్నాయా, ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, బాత్రూమ్లు ఎట్లా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏంది, పరిస్థితి ఏంది అనేది ఆయన తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఒక మంత్రి చాలా అద్భుతంగా పనిచేస్తున్నాడు, ఓకే. కానీ అదే మంత్రి కొన్ని కీలకమైనటువంటి షాకింగ్ విషయాలు తెరపైకి తీసుకొస్తాడు. ఒకసారి ఈ వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రేవంత్ అన్న ఈ వీడియో చూడాలి. ఈ వీడియో రేవంత్ అన్నకు షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. కొంతమంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటున్నారు, మాకు తాగడానికి నీళ్ళు వస్తలేవు, స్నానాలకు కూడా నీళ్ళు వస్తలేవు, ఆగమాగం ఉంది మా పరిస్థితి, కూర్చోనికి బెంచి లేవు, కింద కూర్చుంటే చలి పెడుతుంది అని చెప్పి చాలా మంది విద్యార్థులు రోడ్ల మీదకి వస్తున్నారు. కొంతమంది విద్యార్థులు అయితే ఇంకా ఘోరమైన పరిస్థితి, మా ఫుడ్ పాయిజన్ అయ్యి ఇబ్బంది పడుతున్నాం, మాకు భోజనం చక్కగా పెడతలేరు, బల్లులు వస్తున్నాయి, తొండలు వస్తున్నాయి, ఆ భోజనంలో జలుపురుగులు వస్తున్నాయి, అంత ఆగమాగం ఉంది మా పరిస్థితి, మాకు మంచి బువ్వ పెట్టండి, మేము చదువుకుంటున్నాం కానీ మాకు బువ్వ లేదు చక్కగా అని చెప్పి కొంతమంది విద్యార్థులు. ఇంకొంతమంది అయితే మాకు స్టాఫ్ లేరు, 10th క్లాసుకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా స్టాఫ్ లేరట. ఇంగ్లీష్ చెప్పేటోడు తెలుగు చెప్పాలి, తెలుగు చెప్పేటాయన మ్యాథ్స్ చెప్పాలి, మ్యాథ్స్ చెప్పేటాయనే బయాలజీ చెప్పాలి, బయాలజీ చెప్పేటాయన సోషల్ చెప్పాలి. ఒక టీచరు ఇద్దరు 2-3 సబ్జెక్టులు తీసుకుంటారు. వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ ఏమో ఇంగ్లీషు, ఇంగ్లీష్ చెప్పేటటువంటి సారు సోషల్ చెప్పాలి. పాసిబుల్ అవుతుందా? ఆ సారు ఒకటే సబ్జెక్ట్ కదా చెప్పాల్సింది. ఈ విధమైనటువంటి పరిస్థితులు కూడా స్కూల్లో ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో స్టాఫ్ కూడా చక్కగా లేరు. మాకు స్టాఫ్ కావాలని చెప్పి కూడా విద్యార్థులు ఈ మధ్యకాలంలో ధర్నాలు చేసారు. ఇవన్నీ కూడా మనం చూసినాం. ఒకసారి మనం బ్రీఫ్గా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితి ఏందో. ఒకసారి వినండి.
చేసేటప్పుడు దొడ్డు బియ్యము మెత్తడి అన్నం వస్తుంది. నేను మా పిల్లలందరితో నేను భోజనం చేసిన మంత్రిగా. ఇది నేను మొదటిసారి నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజు గౌన్ దొడ్డిలో భోజనం చేసినాను. నేను ఎక్కడికి వెళ్ళినా మన పిల్లలతో భోజనం చేస్తున్నాను. ఏదైతే జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారితో మాట్లాడినాను. ఏది ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో నుండి గురుకుల హాస్టల్స్లో ఎక్కడ కూడా దొడ్డు బియ్యం కానీ మెత్తడి బియ్యం అన్నం కానీ కావద్దని చెప్పాను. దానిలో భాగంగా గత 10 రోజుల నుంచి ఇక్కడ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. మరి తక్షణమే ఆ యొక్క బియ్యాన్ని మార్చి సన్న బియ్యాన్ని ఇక్కడ తేవాలి. ఇక్కడ
విన్నరా? ఆయన కరీంనగర్కు పోయిండు. కరీంనగర్ ఒక ప్రభుత్వ పాఠశాలలో తనిఖీ చేసిండు. వాళ్ళతో కలిసి భోజనం కూడా తిన్నాడట. తిన్నటువంటి నేపథ్యంలో దొడ్డు బియ్యం పెట్టిరట. Congress వాళ్ళు ఏం చెప్తారు, మొత్తం సన్న బియ్యమే, సన్న బియ్యమే తింటున్నారు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, వాళ్ళకి ఇబ్బందే లేదని చెప్పి మాట్లాడతారు. ఒక మంత్రి ఏమంటున్నాడు తెలుసా? కలెక్టర్కి చెప్పిన, సివిల్ సప్లైకి సంబంధించిన అధికారులకు చెప్పిన, ఇమీడియట్లీ ఈ దొడ్డు బియ్యాన్ని తీసేసి సన్న బియ్యం పెట్టండి, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, దొడ్డు బియ్యం తింటున్నారు అని చెప్పి అన్ని గురుకుల పాఠశాలలో దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం పెట్టండి అని చెప్పి మంత్రి ఆదేశాలు ఇచ్చిండు. ఇన్ని రోజులేమో మొత్తం సన్న బియ్యమే అని చెప్పి గప్పాలు కొట్టిరు Congress పార్టీ లీడర్లు. ఒక మంత్రి చెప్పేదాకా ప్రభుత్వానికి సోయలేదు. ఒక మంత్రి చెప్పేదాకా, ఒక మంత్రి అంత ఓపెన్గా మాట్లాడుతున్నాడు, దొడ్డు బియ్యం పెడుతున్నారు, నేను తిన్నా అని చెప్తున్నాడు. మరి ఈ వీడియోతో రేవంత్ అన్న పరువు పోయినట్టే కదా. ఒక మంత్రి వీడియోతో రేవంత్ అన్న పరువు పోయినట్టే కదా. ఇప్పుడు రేవంత్ అన్న చూడాలి ఈ వీడియో, లేకపోతే రేవంత్ అన్న పర్యటన చేయాలి గురుకుల పాఠశాలలలో పోయి గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఏంది, పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ బాధలు ఇట్లా వాళ్ళని తడితే వాళ్ళు చెప్తారు వాళ్ళ బాధ అంతా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతారో గవర్నమెంట్ పాఠశాలలో. చాలా ఘోరం ఉంటుందండి పరిస్థితి. మేము పోయినాం, మేము చూసినాం, పర్యటనలు చేసినాం గవర్నమెంట్ పాఠశాలలు. మీ టీఆర్టీవీలో కొట్టండి, మొత్తం ములుగు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలు నేను తిరిగిన, ఒక్కొక్క పాఠశాలలో ఒక్కొక్క పరిస్థితి. కుసోనికి బెంచీలు ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి విద్యార్థులు ఉంటారు కదా, పోయిన బ్యాచు, ఆ పోయిన బ్యాచు, ఆ పోయిన బ్యాచు, గతంలో చదువుకున్నటువంటి ఇయర్ ఇయర్ విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళు ఆ స్కూల్కు ఫండింగ్ ఇస్తారు. ఆ ఫండింగ్ తోటి కొన్ని స్కూళ్ళు నడిచేటటువంటి పరిస్థితి. గవర్నమెంట్ పాఠశాలలో సొంత బిల్డింగ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో. ములుగులో దాదాపు 2-3 పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు మొత్తం ప్రైవేట్ బిల్డింగ్లోనే నడుపుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా ప్రభుత్వ పాఠశాలలు మొత్తం ప్రైవేట్ రెంటెడ్ బిల్డింగ్. మరి ఆ రెంట్ కట్టేటటువంటి పైసలు ఏందో ఈడ కొత్త బిల్డింగ్ కట్టియవచ్చు కదా, ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ మస్తుగుంది కదా, ఆ పని చేయరు.
ప్రైవేటోని బతికేయాలి కదా మనం. ఒక మంత్రి చెప్తున్నాడు దొడ్డు బియ్యం పెడుతుర్రు, సన్న బియ్యం పెట్టండి ఇప్పటికన్నా అని చెప్తున్నాడు. ఈ ముచ్చటే కాదు, ఇంకో పెద్ద ముచ్చట చెప్తాడు, ఇది కూడా వినుర్రి.
పిల్లలకందరికీ సన్న బియ్యం సరఫరా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సివిల్ సప్లై కమిషనర్ గారు కూడా నాకు సాధ్యమైన తొందరగా సన్న ఆ యొక్క బియ్యం దొడ్డు బియ్యాన్ని తిరిగి వాపసు తీసుకొని వెళ్ళి ఆ మెత్తడన్నమయ్య బియ్యాన్ని వాపసు తీసుకెళ్ళి సన్న బియ్యాన్ని
ఇప్పుడు వాళ్ళకి తెలియక పెడతలేరు దొడ్డు బియ్యం, తెలియక కాదు కదా, దొడ్డు బియ్యమే కావాలని పంపించారు. ఇప్పుడు మంత్రి గారు ఏమంటున్నారు, దొడ్డు బియ్యంని వాపస్ తీసుకొని సన్న బియ్యం పంపిస్తాం సార్ అని చెప్పి అధికారి చెప్పిండట, ప్రభుత్వ అధికారి. ప్రభుత్వాధికారికి తెలియకుండా పంపించిందా? ఆ బస్తాలు సీల్ అయి ఉన్నాయి కాబట్టి సన్న బియ్యమే అనుకోని పంపించారు అనుకుంటారు. కాదు, వాళ్ళకి తెలిసే పంపించారు. దొడ్డు బియ్యం అని వాళ్ళకి తెలుసు. ఎవరు వస్తారు ఎవరు చూస్తారు అనుకుంటారు కదా ప్రభుత్వ అధికారులు కూడా. మంత్రి చూసేసరికి కథం అధికారులకి ఇక వణుకు పుడుతున్నది, మేము మారుస్తాం సార్ అని చెప్పిరట. ఒక మంత్రి చెప్తున్నాడు, Congress పార్టీ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు.
సరఫరా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఏ సార్ ఇక్కడ భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ కబ్జా పెడుతున్నారు సార్, ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టుందని చెప్తే వెంబడి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన ఎంత పెద్దోడైనా కానివ్వండి, దానికి ఎంత పెద్ద మనిషి అయినా అనుకోండి, కానివ్వండి, గురుకుల బాలికలకు సంబంధించినటువంటి ప్రతి గజం భూమి కూడా ప్రైవేటు వ్యక్తి పోకుండా కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, జిల్లా యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని. ఆ విధంగా కాపాడి దానికి సంబంధించిన డిమార్కేషన్ చేస్తే దాని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకునే విధంగా మా యొక్క సోషల్ డిపార్ట్మెంట్ అధికారులను, ఇంజనీరింగ్ అధికారులను ఆదేశిస్తాన విషయాన్ని మనవి చేసుకుంటా ఏకో గజం కూడా పోనీయం. బాలికల గురుకులకు సంబంధించినటువంటి ఏదైతే మా గర్ల్స్ పిల్లలు ఉందో మా ఆస్తులు మాకే చెందే విధంగా ప్రత్యేక దృష్టి పెడతామనే విషయం మీ ద్వారా తెలియజేస్తాను.
వినరా? ఆఖరికి మంత్రి చెప్తున్నాడు, మా శాఖను మేము చక్కదిద్దుకుంటాం, ఇన్ని రోజులు శాఖలు లేవు కాబట్టి ఓన్లీ సివిల్ సప్లైకి సంబంధించిన శాఖ అనుకుంటున్నారేమో, మస్తుగున్నాయి ఇట్లా. ఇప్పుడు హోంశాఖ పరిస్థితి ఏంది, ల్యాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది తెలంగాణ రాష్ట్రంలో, విద్యాశాఖ మంత్రి ఎక్కడా, విద్యాశాఖకు సంబంధించినటువంటి పరిస్థితి ఏంది, ఇవన్నీ మాట్లాడుకుంటే చాటభారతం వెళ్తాయి బయటికి. విద్యాశాఖ మంత్రి చక్కగా లేరు కాబట్టి విద్యాశాఖ అంతా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈడ తెలంగాణ రాష్ట్రంలో. విద్యార్థులు ఆగమాగం అవుతున్నారు, గవర్నమెంట్ స్కూళ్ళు చక్కగా పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి ప్రభుత్వ టీచర్లు కూడా స్కూల్లోకి చక్కగా పోతురో లేదో, మంత్రులు లేరు. అంటే రేవంత్ అని నేనే చూసుకుంటా, ఇంకా 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. మరి ఎవ్వి? హోమ్ మినిస్టర్ ఖాళీ, విద్యాశాఖ ఖాళీ, మరి ఏరి మంత్రులు? కాబట్టి మంత్రులు లేరు కాబట్టి ఇప్పుడు రేవంత్ అనే చూసుకోవాలి. విద్యార్థులు దొడ్డు బియ్యం తింటురు, విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైతే స్కూల్, గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి ఏదైతే ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్ ఎవడో ప్రైవేట్ వాడు కబ్జా పెడుతుండు, ఆ ల్యాండ్లో షాపింగ్ మాల్ కడుతున్నట. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్లు ఉంటాయి కదా, అది కబ్జా పెట్టి ఎవడో కోన్కిస్కా వాడు వచ్చి షాపింగ్ మాల్ కడుతున్నట్టు ఆడ మంత్రి చెప్తున్నాడు. అవన్నీ ఎంత పెద్దోడైనా సరే, ఎంత పెద్దోడైనా సరే అని ఒక మంత్రి చెప్తున్నాడు అంటే వాడు పెద్దోడు కాకుండా అయితే ఉండడు కదా, వాడు పెద్దోడే కావచ్చు ఎవడో. ఎంత పెద్దోడైనా సరే వదిలిపెట్టాం, కలెక్టర్కి చెప్పినాం భూములన్నీ గవర్నమెంట్కే చెందుతాయి, గవర్నమెంట్ భూములు కబ్జాలు పెడితే చూస్తూ ఊరుకోం, గవర్నమెంట్ భూములు గవర్నమెంట్కే ఉంటాయి, స్కూల్ భూములు కబ్జాలు పెట్టొద్దని మంత్రి చెప్తున్నటువంటి మాట.
రేవంత్ అన్నకే తెలవాలి. మరి ఈ వీడియోతో రేవంత్ అన్న పరువు పోయింది అని ఎందుకంటున్నా నేనంటే, పరువు తీసినట్టు అని ఎందుకంటున్నా అంటే, విద్యాశాఖ మంత్రి పదవి రేవంత్ అన్న చేతిలోనే ఉంటుంది, హోంశాఖ పదవి రేవంత్ అన్న చేతిలోనే ఉంటుంది. కబ్జాలు ఎట్లా పెడతారండి? గవర్నమెంట్ చక్కగా ఉంటే ఎవడో వచ్చి కబ్జా ఎట్లా పెడతారు? ఎవడో ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చి ఈ తెలంగాణలో కబ్జాలు పెట్టడం ఏంది? ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ తెలంగాణలో కాంట్రాక్ట్లు చేయడం ఏంది? ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చి తెలంగాణలో పెత్తనం చేయడం ఏంది? మన రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, ఇద్దరు దాదాపు 20 మంది ఆంధ్ర వాళ్ళు Revanth Reddy వెనకాల ఉన్నారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే నడుపుతుర్రు, వాళ్ళ పేర్లు సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు రాజగోపాల్ రెడ్డి. తర్వాత ఇంకొక ఎమ్మెల్యే కూడా చెప్పిండు, అనిరుద్ రెడ్డి, ఆయన చెప్పిండు కదా, ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ కాంట్రాక్ట్లు చేస్తుర్రు, ఇక్కడ బతుకుతుర్రు, తెలంగాణను మొత్తం ముంచుతుర్రు అని చెప్పిండు ఒక ఎమ్మెల్యే. మరి ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా. ఈరోజు లక్ష్మణ్ అన్న కూడా చెప్తున్నాడు, అడ్లూరు లక్ష్మణ్ అన్న. నిజంగా అడ్లూరు లక్ష్మణ్ అన్న మాటలకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అంత ధైర్యంగా అంత నిజాయితీగా మాట్లాడమంటే మామూలు విషయం కాదు. దొడ్డు బియ్యం పెడుతున్నారని, సన్న బియ్యం పెట్టాలని, కబ్జాలు పెడుతున్నట్టు మీ సంగతి చూస్తాం, కబ్జాలు పెట్టొద్దని చెప్పి ఒక మంత్రి చెప్తున్నాడు, హ్యాట్స్ ఆఫ్. వేరే వేరే వాళ్ళు అయితే చెప్పరు, వేరే వేరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏ మీరు కబ్జాలు పెట్టొద్దు ఎవరు వాళ్ళు అని చెప్పి ఇంటర్నల్గా మాట్లాడతారు. కానీ ఆయన మీడియా ముందు మాట్లాడిండు. ఎంత ధైర్యం ఉన్నటువంటి లీడర్ అట్లా మీడియా ముందు మాట్లాడాలి. రాజగోపాల్ రెడ్డి తర్వాత అడ్లూరు లక్ష్మణ్ అన్ననే చూసిన నేను, ఇంత ధైర్యంగా మాట్లాడడం, నిజాయితీగా మాట్లాడడం, పబ్లిక్కి వాస్తవాలు చెప్పడం, ఇష్యూను ఇష్యూ లెక్కనే చెప్పడం, నిజంగా హ్యాట్స్ ఆఫ్. కానీ ఈ వీడియోతో రేవంత్ అన్నకు అర్థం కావాలి మరి, ఎందుకంటే రెండు మంత్రులు ఆయనే, ల్యాండ్ ఆర్డర్ ఆయనే చూసుకోవాలి, విద్యాశాఖ ఆయనే చూసుకోవాలి, ఎవరు లేరు కాబట్టి రేవంత్ అన్న చేతిలోనే ఉంటుంది. చూద్దాం ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందో. దయచేసి ఈ వీడియో మాత్రం షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి, చూద్దాం.